మీకోసం ఒక మంచి శుభవార్త తీసుకొచ్చిన. అగో, ఆ శుభవార్త ఏంటిది అనుకుంటుర్రా? మొన్నటిదాకా మనం దొడ్డు బియ్యం తిన్నాం కదా, ఇక ఇప్పటి నుంచి సన్న బియ్యం వస్తున్నాయట. అయితే ఇవాళ మన జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలో సన్న బియ్య కార్యక్రమాన్ని ప్రారంభించిన మన మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సారు. మరి ఈ కాడికెళ్ళి మనం సన్న బియ్యంతో రోజు తినుడే. మరి జర మీరే చూడుర్రి ముచ్చట.
నేను అప్పుడే గౌరీ సింగ్, సరోజిని సింగ్. గిట్టు, గిట్టు. ఎట్లా చూసినా ఏం కనబడుతుంది? నీళ్ళ నాలుగు తీసి మీరు వండరు. चलो, किस्मत वाले हैं। अब हुकूमत बदलने से फायदा हो रहा है।
ఫస్ట్ పడిపోయి.
చలో, ఇది తీసుకోరా, అందరికి. ఓకే. నువ్వు కొడితే సంతోషం. మంచి పేరు తెచ్చుకో. మా ప్రభుత్వం పేరు నిలబెట్టు. అంటే వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళ నిత్యావసర వస్తువులు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఏదైతే బియ్యం పంపిణీ చేయడం జరుగుతుండేనో, మరి గతంలో ఏదైతుందో దొడ్డు రకం పంపిణీ చేయటం, నాణ్యత లోపించడంతో ఏదైతుందో అవి వినియోగానికి ఈ సన్న బియ్యం పంపిణీ ఆలోచన విధానం అనేది మన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారి సంబంధిత మంత్రివర్గము కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఇది. ఈ ఫుడ్ అష్యూరెన్స్ స్కీమ్, ఆహార భద్రత సోనియా గాంధీ ఆలోచన విధానమే. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి అనే భావనతో ఏదైతుందో ఇవాళ ఫుడ్ అష్యూరెన్స్ ఆహార భద్రత చట్టాన్ని రూపొందించింది యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ. ఎన్ఆర్ఈఎస్ కార్యక్రమాన్ని ఇవాళ వ్యవసాయ కూలీలకు పని లేని సమయంలో పని కల్పింప చేయాలని చెప్పని కార్యక్రమం రూపొందించింది యూపీఏ. విద్యా హక్కు చట్టాన్ని రూపొందించింది UPA. Right to information act, సమాచార హక్కు చట్టాన్ని రూపొందించింది ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఉంటుంది. ఈ నాలుగు ప్రజాహిత కార్యక్రమాలు ఏదైతుందో ఇలా ఈ సమాజానికి హక్కు అంటున్నా నేను. ఇలా సమాజంలో ఉన్న భారత పౌరులు ఎవ్వరు కూడా ఆకలితో అలమటించకూడదు. గ్రామీణ ప్రాంతం ఉండే పౌరుడు ఎవరైనా కానీ పని లేకుండా, ఉపాధి లేకుండా ఉండకూడదు. పని హక్కు కలిగించింది. ఎంత నిరుపేద వర్గాల వాళ్ళ విద్యా సదుపాయం కల్పింపజేయడం ప్రభుత్వ బాధ్యత. విద్యా హక్కు చట్టం, పారదర్శకత, అవినీతిని నిలువరింపజేయటం, వాస్తవాలు వెలుగు తెచ్చే విధంగా ఏదైతుందో ఈ సమాచార హక్కు చట్టాన్ని అమలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ యూపీఏ అని చెప్పి. దీనివల్ల ఎవరి రాజకీయ అవసరాల కొరకు వాళ్ళు వాడుకుంటారు, కానీ అది కాదు. ఇక్కడ వాస్తవాలు మనం గమనించాలి, మనం గ్రహించాలని చెప్పి అంటారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాలు రూపొందించి అమలు యాత్రలు చేపడుతున్నాం. ఈ దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేసి అహింసాయుత పద్ధతిని సాధించింది మహాత్మా గాంధీ గారు. నిరుపేద వర్గాల హక్కులకు సంబంధించి జై భీమ్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రూపొందించి వాళ్ళు అమలు తెచ్చినట్టు. ఇప్పుడు ఇంతవరకు అమలు 29% రిజర్వేషన్ బీసీలకు ఏదైతుందో 42% అమలు చేయబడాలని చెప్పారంటే అది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆలోచన అని చెప్పండి. దళితులు, గిరిజనులకు వాళ్ళ జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్, మహిళా సంక్షేమం అని చెప్పంటూ నేను. ఎవరైనా కాంగ్రెస్ పార్టీ ఒకటే నిబద్ధత, రాజ్యాంగాన్ని గౌరవించడం మన నిబద్ధత, రాజ్యాంగ విలువలను గౌరవించడం మన నిబద్ధత. నువ్వు రాజ్యాంగాన్ని గౌరవించబడగలిగినప్పుడు మాత్రమే నువ్వు నైతిక విలువలను గౌరవించిన వాడు అవుతావు, విలువలను గౌరవించిన వాడు అవుతావు. నువ్వు నైతిక విలువలకు గౌరవం ఇవ్వాలి అంటే రాజ్యాంగ నిబంధనలు గౌరవించడము ఇలా ప్రతి భారత పౌరుడి యొక్క బాధ్యత, కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం అని చెప్పండి.
ఆ విధంగా ఎవరైతే రాజ్యాంగ నిబంధనలను గౌరవిస్తారో వాడే నిజమైన కాంగ్రెస్ వాది అని చెప్పండి. రాజ్యాంగ నిబంధనలను ఉల్లంఘించే ప్రయత్నం చేసేవాడు ఎవడు కూడా చెప్పండి, వాడు ఎవరు కానీ చెప్పండి. We cannot treat them Congress. Babasaheb BR Ambedkar గారు అంత గొప్ప మహనీయుడు అని చెప్పండి. అదే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం దాని అర్థం అని చెప్పండి. ఏదైనా ఈరోజు మా రాయికల్లో మీ అందరు కలుసుకొని ఇంత మంచి కార్యక్రమం అమల్లో ఏదైతుందో మరి పాల్గొనే అవకాశం కల్పించిన ఇక్కడ రాయికల్ పట్టణం కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు రమేష్ గారు, వారి సహచరులు. ఇక్కడ ఇలా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాయికల్ ఎంత బలంగా ఉంది కదా అని చెప్పారంటే నిజంగా కూడా చెప్పంటున్నా, రాయికల్ పట్టణమే కానీ మండలమే కానీ ఆదర్శంగా తీసుకోవాలి. రాయికల్ మండలాన్ని ఏదైతుందో ఆదర్శంగా తీసుకోవాలి. మీరు ఇంత బలంగా ఉండడమే నాకు కొంత ఆత్మధైర్యం అని చెప్పారు. తప్పకుండా రేపు భవిష్యత్తులో ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఏ కార్యం చేపట్టే అవకాశం వచ్చినా కానీ దీని ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. నేను ఏ హోదాలో ఉన్న హోదా ప్రధానం కాదు, ఏ హోదాని కాదు, హోదా ప్రధానం కాదు. నేను హోదాలో ఉన్ననాడు ఏదైతుందో ప్రభుత్వం లేకున్నా పనిచేయగలిగా. శాసనసభ్యుడికి ఎంపిక అయినాడు ఏదైతుందో మన రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా 70 కోట్ల నిధి వంతెన మంజూరు చేసి ఈ ప్రాంతానికి ఒక సౌకర్యం ఏర్పాటు చేసుకోగలిగాం. ఇవాళ ఏ హోదా లేకున్నా కానీ ఏదైతుందో ఈ ప్రాంతానికి త్రాగునీటి ఎద్దడి రాకుండా చూడాలనే తలంపుతో ఏదైతుందో మరి నిలిచిపోయిన ఫిల్టర్ బెడ్ వినియోగం రావటానికి కొరకు ఏదైతుందో మరి నిధులు సమకూర్చుకోవాలి అని చెప్పారు. ఇలా భవిష్యత్తులో ఏదైనా కానీ ఏదైతుందో ఈ రాయికల్ పట్టణము, మండలం ఈ సౌకర్యాలకు నేను ఎప్పుడు తోడుంటా అని చెప్పి అంటున్నా. మరొక్కసారి మా సహచర మిత్రులు, కార్యకర్తలు, అభిమానులు అందరి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మరి మా బియ్యం పంపిణీ ఆడబిడ్డ బాగా చేసిన బిడ్డ, సక్సెస్ఫుల్. ఏం చదువు వచ్చినా రాకున్నా నాతో కాకపోతున్నాడు అబ్బా, బాగా చేస్తున్నావు బిడ్డ అంటున్నా. చాలా సంతోషం. అది చెప్పండి చాలా.